వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స అందరికీ నమస్కారం మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం సో కీళ్ళ నొప్పుల విషయానికి వస్తే చాలామంది పెద్దవాళ్ళల్లో చాలా ఎక్కువగా అనిపిస్తుంటుంది ఇక వర్షాకాలం చలికాలం అయితే ఇంకా ఎక్కువగా కూడా ఈ బాధ అందరినీ బాధపడుతూ ఉంటుంది కీళ్ళ నొప్పులు అనేది సో ఈ రోజు మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్పలిస్ట్ ఆంజనేయ రాజు గారితో ఉన్నాము కీళ్ల నొప్పులకి ఒక మంచి పరిష్కారాన్ని అడిగి తెలుసుకుందాం నమస్కారం సార్ కీళ్ళ నొప్పులు అంటే ఈ జాయింట్ పెయిన్స్ కానీ ఇవన్నీ కానీ ఒకప్పుడు పెద్దవాళ్ళలు ఎక్కువగా ఉండేవి ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ లో కూడా కీళ్ళ నొప్పులు ఈవెన్ ఎనభై తొంభై ఐదు నుంచి ఇప్పుడు ఇరవై ఐదు నుంచే కూర్చొని లేవడానికి కూడా ఇబ్బంది పడే సిచ్యువేషన్ లో మన యంగ్ జనరేషన్ ఉన్నారు వాళ్ళందరి కోసం చెప్తారు మోడర్న్ జనరేషన్ మోడ్రన్ జనరేషన్ అంత మోడ్రన్ అయిపోయింది కదా అందుకు వ్యాధులు కూడా మోడ్రన్ గా అయిపోయినాయి అనమాట ఈ నొప్పులు అనేది సాధారణంగా వాత వ్యాధులు అంటారమ్మా ఆయుర్వేదంలో అయితే ఏమంటారు అంటే దీన్ని వాత వ్యాధులు అంటారు వాటిని కేళ్ల వ్యాధులు అంటే మనం రొమ్టైడ్ ఆద్రెట్స్ అని కూడా అంటాం రొమ్టైడ్ ఆద్రెట్ ఇస్తున్న ఆయుర్వేదంలో ఏమంటారు అంటే కేళ్ళ అంటారు మాకు కేళవాతం వచ్చిందండి అని చెప్తూ ఉంటారు ఇప్పటికీ మాకు వచ్చిన ఫోన్లో పల్లెటూరుల నుంచి అయితే వాళ్ళు కేళవాతం అని చెప్పారంటే ఆరియా ఫ్యాక్టర్ అంటే రొమటైడ్ ఆథరైటిస్ ఉందని అర్థం అమ్మ ఇక్కడ మనం ఇవాళ మోడర్న్ సైన్స్ ప్రకారం అయితే ఆర్ఏ ఫ్యాక్టర్ ఈఎస్ఆర్ అని ఉందమ్మా ఈ రెండు మనం చూసుకోవాలి ఈ రెండు చూసుకున్నప్పుడు అలాగే ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఈ రెండు సిగ్నల్స్ కాకుండా కొన్ని యాంటీటీపీఓ యాంటీబాడీస్ అనే టెస్ట్లు కూడా చేయించుకోవచ్చండి చేయించుకుంటే వాళ్ళ బాడీలో అనేక రకాల ఆటో ఆటోయిమ్యూన్లు ఉంటాయమ్మా అది కీళ్ళవాతానికి సంబంధించిన ఆటో ఇమ్యూన్ ఉంటుందనేది తెలుసుకుంటే సిరియాక్టివ్ ప్రోటీన్ అని ఇలాగ కొన్ని రీడింగ్ల ద్వారా ఏమవుతుందంటే వీళ్ళకి ఏ జబ్బులు ఉన్నాయి అనేది డాక్టర్లు నిర్ణయించి మెడిసిన్ ఇస్తూ ఉంటారండి ఆయుర్వేద శాస్త్రంలో అయితే దీంట్లో ఏమవుతుందంటే ఎనభై రకాల కేళ్ళ వ్యాధులు అని ఎనభై నాలుగు రకాలని రకరకాలుగా ఉంటుందమ్మా ఇందులో ఒక విచిత్రాలు కూడా ఉంటాయమ్మా ఓన్లీ ఫింగర్స్కి వచ్చి కూడా ఉంటాయి అలాగే నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయికి ట్రీట్ చేశా అర్ధముఖ వాతం ఉంటుంది అమ్మా కరెక్ట్గా మీరు స్కేల్ తోటి ఇలా గీత గీసినట్టు ఎంత విచిత్రం అంటే అది అసలు లైన్ కూడా అంత స్ట్రైట్ గా ఉండదేమో ఈ పక్క అసలు ఈ పక్క సన్నబడిపోతుంది అర్ధముఖ వాతం ఉంది ఇలాగా అనేక రకాలు ఇప్పుడు సయాటిక్ అంటున్నాం కదండి అది రుద్రబి వాతం అని ఇంకో రకరకాల వాతాలు రకరకాల పేర్లు ఉన్నాయండి అందులో ఇలాగా హనుమత్ వాతం అంటారు రకరకాల పేర్లు అనమాట కొంతమంది జా తెరుసుకుని మూసుకోదు లేకపోతే మూసుకుపోయి తెరుచుకోదు లేకపోతే భుజాలు సన్నబడిపోతూ ఉంటాయి చేతులు సన్నబడిపోతాయి కాళ్ళు సన్న ఇలా అన్నమాట రకరకాల వాత వ్యాధులు ఈ ఎనభై రకాలని కొంతమంది ఎనభై నాలుగు రకాలని పూర్వకాలంలో మనకి చరుగుడు సుశ్రుతుడు ఇలాంటి వాళ్ళు అనేక మంది అనేక రకాలుగా దాన్ని వ్యాఖ్యానం చేయటం జరిగిందండి ఈ ఎనభై రకాలు కూడా మనకి ఇక్కడ నరాల నొప్పుల ఎముకల నొప్పుల మజిలిపోయిన ఈ మూడు చూసుకోవాలండి ఈ మూడు కూడా ఏంటంటే ఇక్కడ కూడా అసలు విరుద్ధ ఆహారం అనేది అన్ని జబ్బులకి కారణం ఆహారం ఎక్కడికి వెళ్తుంది మన పొట్టలోకి వెళ్తుంది ఆ పొట్టేంటి మనకి బాడీకి అన్ని రకాలుగా ఆహారాన్ని అరిగించి ఏ ఏ అవయవాలకు ఏవేమి ఉండాలి వాటికి కావాల్సిన ఆహారం పంపటం అవి మళ్ళీ ఆ ఫ్లూయిడ్స్ రిలీజ్ చేయడం అవి మన బాడీ అంతా స్ప్రెడ్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి అంటే మేజర్ మెకానిజం ఎక్కడ జరుగుతుందమ్మా పొట్టలు జరుగుతాయి ఆ పొట్ట అనేది నేను జాగ్రత్తగా చూసుకుని టైమ్లీ తింటా దాంట్లో చెడు ప్రభావం అనేది లేకుండా చెడిపోయిన ఆహారం తీసుకోకుండా ఆహారం తీసుకోకుండా ఉంటే కనుక అనేక రోగాల నుంచి బయటకు పట్టడానికి అవకాశం ఉంటుంది అదే అదేవిధంగా ఇప్పుడు జనం ఏం చేస్తున్నారు ఒక ఆనగయ్య రసం తాగితే మంచిదని ఎవరని చెప్పారు అనుకోండి మొత్తం దేశం అంతా ఆనగయ్య రసం తాగేస్తున్నారు ఆ తాగడం కూడా ఎలాగ దాన్ని మెడిసిన్ లేక యూజ్ చేయట్లేదు దాన్ని మన శరీరం వెయిట్ ఎంత ఎంత తాగితే మంచిదని కాకుండా అందరూ తలవారు గ్లాసు గ్లాసు తీసుకోవడం అందరూ తాగేటప్పుడు ఈ రొమటాయిడ్ ఎవరైతే వాత వ్యాధులతో ఉన్నారో వాళ్ళకి చాలా ప్రమాదం అది ఇంకా వాతం పెరిగిపోయే వాళ్ళకి భయంకరంగా పెరిగిపోతాయి ఈ నొప్పులు కానీ ఇబ్బందులు కానీ అని చేత ఇలాగా లేకపోతే కీర మంచిది అందరూ కీర తినేడు చాలా కదా అని ఈ విధంగా పెసరపప్పు మంచిది మంచి ప్రోటీన్ అంట అందులో చాలా బాగుందంట తినేయడం ఏ అయితే వాతకర పదార్థాలు ఉన్నాయో ఏ అయితే వాటర్ ఎక్కువ ఉన్నాయో అవి తీసుకోకూడదండి మళ్ళీ ఇక్కడ బూడిద గుమ్మడికాయ పర్వాలేదమ్మా అది కూడా చాలవే ఏది వాడినా కంటిన్యూ వాడకూడదు కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చి మధ్య మధ్యన వాడుకుంటూ ఉండాలి ఈ కరోనా వచ్చాక అనేక మంది అనేక రకాల డికాక్షన్స్ తాగేస్తున్నారు అమ్మ నీరిడాకులని జామాకులని మావిడాకులని లేకపోతే ఇంకా అది ఇదేం లేదు ఏది దొరికితే అది ఎవరో ఒకరు చెప్తున్నారు అది ఫాలో అవుతున్నారు లేకపోతే సొంఠి పిప్పలే తాగుతామని లేకపోతే పసుపు వేసుకుని తాగుతాం అని పసుపు అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందమ్మా ఇప్పుడు నిజం చెప్పాలంటే ములగాకు పసుపు ఈ రెండు మొరింగా అనేవాడికి అన్ని ఇతర దేశాల్లో కూడా విపరీతం డిమాండ్ అమ్మ దానికి హైయెస్ట్ మినరల్స్ కాల్షియం ఇవన్నీ ఉంటాయి అది చాలా మంచిదని అదేవిధంగా పసుపులో ఉన్న కుర్క్మిన్ అనేది ఇన్ఫ్లమేషన్ కానీ అనేక రకాల వ్యాధులను తగ్గిస్తుంది బాడీలో ఉన్నాయి ఒబిసిటీ తగ్గిస్తుంది ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది బ్యాక్టీరియా చంపుతుంది యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ ఫంగల్ అట్ ద సేమ్ టైమ్ ఇమ్యూనిటీ పెంచుతుంది ఇలాగా ఈ ఆహారాలను మార్చుకుని మనం ఇటువంటి సీజనల్ ఫుడ్స్ జాగ్రత్తగా తీసుకుంటా ఎవరో చెప్పారని మన శరీర తత్వాన్ని చూసుకోకుండా ఏది పడితే తినకుండా జాగ్రత్తగా తీసుకుంటే కనుక త్రికట్కాలు అనేది వాత వ్యాధుల మీద ఎక్కువే చేస్తుంది అమ్మా ఆ త్రికట్టుకాలలోనే ఇంకా కొన్ని రకాలు కలిపి మన ఏది తేజపత్త అంటారు మేము బిర్యానీ ఆకు దాన్ని ఆకుపత్రి అంటారమ్మా అది ఆకలిని పెంచుతుంది వాతాన్ని తగ్గిస్తుంది రక్తశుద్ధి చేస్తుంది ఇలాగా కొన్ని కొన్ని కాంబినేషన్స్ తోటి చేసి ఈ వాతాల మీద ఇస్తారమ్మ అందులో గుగ్గిలం అనేది కూడా చాలా ఫేమస్ అనమాట ఈ వాత వ్యాధుల మీద శిలాజిత్తు గుగ్గిలం ఆయుర్వేద శాస్త్రంలో ఆ కాంబినేషన్లో కూడా అనేక రకాల మందులు ఉన్నాయండి పూర్వం రసశాస్త్రం ఉండగా అయితే ఏంటంటే ఇప్పుడు కూడా ఉందలేండి లేదని కాదు నేను చెప్పేది రసౌషధాలు వాడితే కిడ్నీలు పోతాయి మెటల్స్ వాడితే అనేది మన ట్రెడిషన్లో ఏంటంటే ఏదైతే భారతీయ జ్ఞానం అనేది ఉందో విద్య కానీ విజ్ఞానం కానీ దాన్ని పాడు చేయాలి అంటే ఏం చేయాలంటే ఈ భస్మాలు తింటే ప్రమాదము భస్మాలు తింటే మీరు కిడ్నీలు పోతాయి లివర్ పోతుంది అనేది గుడ్డిగా చెప్పడం గుడ్డిగా నమ్మడం అలవాటు అయిపోయిందమ్మా అదే భస్మాన్ని బంగారాన్ని అమెరికాలో లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి నానో టెక్నాలజీ ద్వారా భస్మం చేసి బ్రెయిన్ క్యాన్సర్ మీద అనేక రకాల క్యాన్సర్స్ మీద వాడడం అది మంచి ఫలితాలను ఇవ్వడం జరుగుతుందండి మనం చేయకూడదు వాళ్ళు చేయవచ్చు ఈ విధంగా మనం అంటే తెలివి తక్కువగా ఉన్నామా భ్రమలో ఉన్నామా లేకపోతే మన నాలెడ్జ్ని మనం కోల్పోయామా మనకున్న ఏదైతే జ్ఞానం ఉందో దాన్ని కోల్పోయి ఏది చెప్తే అది నమ్మడం నేర్చుకున్నాం కాబట్టి మనం మన యొక్క జ్ఞానాన్ని పూర్తిగా పాడు చేసుకోవడం వల్ల ఇన్ని రకాలైన ఇబ్బందులు వచ్చినాయి అండి ఏంటంటే పూర్వం పాదరసం ఉందమ్మా పాదరసం ఒక అద్భుత అద్భుతమైన ప్రక్రియ రసం అంటే ఆ పాదరసం అనేది థర్టీ టైమ్స్ వాటర్ మీద ఎక్స్ట్రా వెయిట్ ఉంటుందమ్మా ఓన్లీ లిక్విడ్ లిక్విడ్ మెటల్ భూమి మీద ఉన్న లిక్విడ్ మెటల్ అమ్మాది ద్రవ పదార్థమైన లోహం అది ఎంత చిన్న మైక్రాన్స్గా రూపుదిద్దుకోగలదంటే మీ తల వెంట్రుకలో కూడా వెళ్ళిపోతుందమ్మా అంత అద్భుతమైన పాదరసాన్ని మన వాళ్ళు ఏం చేశారంటే దానికి పాదరసం సూర్యుడు అయితే గంధకం చంద్రుడు ఈ పాదరసంలో ఉన్న తీష్ణాతను తగ్గించాలి అంటే గంధకం కలిపేవారండి అలాగే ఈ పాదరసం లెడ్తోటి కలిపి ఉంది కాబట్టి అది తీసుకుంటే చనిపోతారు కాబట్టి ఆ లెడ్ని కొన్ని మూలికల ద్వారా వేరు చేసి ఈ పాదరసాన్ని నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ శుద్ధి చేసి అప్పుడు దాన్ని భస్మంగా చేసి ఇప్పుడు నానో టెక్నాలజీ ద్వారా చేస్తే ఎంత చిన్న పార్టికల్స్ అవుతాయో అంతకంటే చిన్న పార్టికల్స్ని మనవాళ్ళు ఈ ఏ అయితే మూలికలు ఉన్నాయో వాటితోటి కలిపి నూరి దాన్ని పొట్టం వేసమ్మా అంత చిన్న పార్టికల్స్ చేయగలిగేవారు మా గురువుగారు రాజమండ్రిలో ఉండేవారు అమ్మా పొన్నాడు శ్రీరామమూర్తి గారిని పాదరసం అంటే నీళ్ళ మీద ముప్పై రెట్లు ఎక్కువ బరువు అని చెప్తున్నా ఐరన్ కంటే చాలా ఎక్కువ రెట్లు బరువు అయినా సరే ఆయన చేసిన భస్మం ఇలా చిట్కడు నీళ్ళ మీద వేస్తే తేలీదమ్మా ములిగేది కాదు అంటే ఎంత చిన్న పార్టికల్స్ అయితే అది అంటే మన కిడ్నీలో నెఫ్రాన్స్ అని ఉంటాయమ్మా నాకు దాని మీద అంత నాలెడ్జ్ లేదు కానీ పది లక్షల నెఫరెన్స్ ఉంటాయని చెప్తారు అంటే ఒక ఇంత కిడ్నీలు అన్ని లక్షలు ఉన్నాయంటే ఎంత చిన్నవి ఉంటాయి చూడండి వాటి వాటికి అడ్డం పడితే ఏమవుతుంది ఈ మెటల్స్ లాంటి కిడ్నీలు పాడవుతాయి వాళ్ళు చెప్పింది కూడా తప్పు కాదు కానీ అంత అద్భుతమైన టెక్నాలజీ మన భారతదేశంలో ఆయుర్వేద వైద్యులు చేయగలిగేవారు పాదరసాన్ని ఒక పదహారు నుంచి పద్దెనిమిది రకాలుగా పూసలు కడతారు అమ్మ చేస్తారు ఆ మోడర్న్ సైన్స్లో లెడ్ కలిపితే కానీ సాలిఫైడ్ అవ్వదాం అనేది నేను గూగుల్లో చదివా ఉన్న పాదరసాన్ని ఏమీ కలపకుండా శుద్ధి చేసి మరి ఉన్న లెడ్డను తీసేసి దాన్ని సాలిఫైడ్ చేస్తారమ్మా దాన్ని భస్మం చేస్తారు దాన్ని సింధూరం చేస్తారు అనేక రకాల ప్రక్రియ దాంతోటి పాదరసంలో ఉన్న అద్భుతమైన గుణం ఏంటంటే ఆయుర్వేద ప్రకారం మనం ఏ మూలికనైతే దాంట్లో నూరేమో ఆ మూలిక రసం భావనలు అంటారు ఒకే మూలికని ఒక వారం రోజులు ఆ పాదరసం వేసి వృధా ఉంటాం ఆ మూలికలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్ని అది తీసేసుకుంటుంది దాన్ని భస్మం చేస్తాం చేసినప్పుడు ఆ మైన్యూట్ పార్టికల్స్ కింద అవుతాయి ఈ మూలికల యొక్క శక్తిని అది తీసుకుని ఆ పార్టికల్స్ శరీరానికి అందిస్తాయి అది కూడా అది చేరలేని ప్రదేశం అంటూ మీ శరీరంలో ఏది మిగలదు కాబట్టి దాన్ని ఒక క్యారియర్ గా ఒక అద్భుతమైన మెడిసిన్గా మన పూర్వీకులు వాడడం జరిగిందండి వీళ్ళు అనేక రకాల మెటల్స్ని అనేక రకాల స్టోన్స్ని వజ్రభస్మ అంటారు పగడ భస్మ అంటారు అన్నిని ప్రవాళ భస్మ అంటారు లోహ భస్మ అంటారు అయస్కాంత భస్మ అంటారు అసలు వీళ్ళు భస్మం చేయిందంటూ ఈ భూమి మీద లేదు మెటల్స్ స్టోన్స్ కూడా చేసి వాటిని అనేక రకాల మూలికలతోటి కలిపి ఇవ్వడం వల్ల మన శరీరంలో ఏ ఏ భస్మలు అయితే మనం అంటున్నామో అవన్నీ కూడా న్యాచురల్గానే మన శరీరంలో ఉంటాయమ్మా శాస్త్ర ప్రకారం అయితే సూక్ష్మ బ్రహ్మాండం అంటాం మన శరీరాన్ని అంటే ఈ సృష్టిలో ఏదైతే ఉందో ఆ సృష్టిలో ఉన్న అన్నీ కూడా మన శరీరంలో ఉంటాయి అని అర్థం అక్కడ మన బాడీలో లేని ఇక్కడ బయట ఉండవు బయట లేని మన బాడీలో ఉండవు అందుకే సూక్ష్మ బ్రహ్మాండం అన్నారు దీనికి ఒక కథ కూడా చెప్పారమ్మా కృష్ణుడు మట్టి తిన్నాడని యశోద చెవు పట్టుకుంటే నూరావుల నుంచి బ్రహ్మాండాన్ని చూపిస్తాడు అంటే సృష్టి అంతా నాలోనే ఉంది అని అదే విధంగా ప్రతి మనిషిలోనే ఉంటున్నాం అది చూపించడం చదవాలి అలాగా అక్కడ దాని అర్థం ఏంటంటే నేను అర్థం చేసుకున్నది ఏంటంటే ఈ సృష్టి అంతా మనలోనే ఉంది కాబట్టి అన్ని మెటల్స్ అన్ని లోహాలు కానీ అన్ని విషాలు కానీ అన్ని వైరస్లు కానీ బాడీలోనే ఉంటాయి కొత్తగా బయట నుంచి వచ్చే ఏమి ఉండవు అవి రూపాంతరం చెంది రకరకాల జబ్బులుగా రావచ్చు తప్ప మన బాడీలో వన్ లాక్ ఎయిటీ థౌజండ్ వైరస్లు ఉంటాయని ఒక అమెరికన్ సైంటిస్ట్ చెప్పాడు రెండు లక్షలానికి కొంతమంది అంటారు రకరకాలుగా చెప్తారమ్మా అది మనం ఏంటంటే యూట్యూబ్లో చూసి మనం చెప్పి తప్ప నిజమవుతుంది అనేది జస్ట్ మనం ఇక్కడ సంభాషించుకోవడం అందుచేత ఈ కేళ్ళ నొప్పులకి గుగ్గిలం అనేది ఎక్కువ వాడమ్మా తోటి ఆయిల్స్ చేస్తారు అందులో మహిషాక్షి గుగ్గులు అనేది ఎక్కువ బాగా నొప్పులు తగ్గిస్తుందమ్మా ఓకే అదే మన మామూలుగా రత్నపురి గుగ్గిలం అనే ఉంటుంది అది ఏమో రక్తశుద్ధికి బాగా పనిచేస్తుంది ఇలాగా అక్కడ ఉన్న పేషెంట్ని బట్టి ఆయన శరీర తత్వాన్ని బట్టి ఇది వాడాలా అది వాడాలా అని అనేక రకాలుగా చేసుకున్నాము ఎముకలు నొప్పులకి ఆ గుగ్గులు శుద్ధి చేసుకుని జాగ్రత్తగా ఆవుపాలు ఆవిరి మీద శుద్ధి చేస్తారు ముడకబెట్టి శుద్ధి చేస్తారు చేసిన దాంట్లో బెల్లం కలిపి మాత్ర కట్టిస్తారు లేకపోతే ఇప్పుడు మైశాఖి గుగ్గులు ఉందనుకోండి అది ఆయిల్లో కలిపి మిక్సీ చేసుకుని బాగా నూరుకుంటే కొన్ని రోజుల పాటు ఈ గుగ్గులలో ఉన్న శక్తి అంతా తీసుకుంటుంది ఆయిల్ రాసుకుంటే మీకు నెప్పులు చాలా చక్కగా తగ్గుతాయి అదేవిధంగా ఇప్పుడు మెత్త రసంతో చేస్తారు లేకపోతే అనేక రకాల మూలికలు అమ్మా ఈ నెప్పులు తగ్గించడానికి ఏమున్నాయి ఆ మూలికల యొక్క రసాలతోటి ఆ మూలికల యొక్క విత్తనాలతోటి కానీ ఆకుతోటి కానీ తొక్కతోటి అంటే బార్క్ అంటాం కదమ్మా తాట అంటాం ఆ తాటతోటి కానీ అనేక రకాల కాంబినేషన్స్ తోటి ఈ వాత వ్యాధులు తగ్గించడానికి చాలా రకాలైన ఉన్నాయమ్మా ఫార్ములాస్ అంటే ఎనభై రకాల వాత వ్యాధులు ఉన్నాయని మీకు మన పూర్వీకులు చెప్పగలిగినప్పుడు ఒక్కొక్కదానికి ఐదు తయారు చేసిన నాలుగు వందల రకాల మందులు ఉంటాయి మా వాత వ్యాధులు తగ్గించడానికి ఈ ఇందులోనే ఈ వాత వ్యాధుల్లో రొమటైడ్ ఆథరైటిస్ ఆస్తి పురోసిస్ ఇక ఇవన్నీ కూడా మళ్ళీ ఇమ్యూన్ లోకి వస్తాయి అవి కూడా తగ్గించుకోవచ్చండి ఆయుర్వేదంలో చక్కని మందులు ఉన్నాయి ఉపశమనం కోసం తగ్గించుకోవడానికి కానీ కానీ ఆహారం చాలా చక్కగా పాటించాలమ్మా ఎవరైతే వాత వ్యాధులు ఉంటాయో వాళ్ళు పెసరపప్పు ఆనమకాయ దోసకాయ ఇలాంటివి తక్కువ తింటాం అలాగే చింతపండు కొత్తగా వచ్చిన చింతపండు చింతకాయలు గుమ్మడికాయ వంకాయ గోంగూర ఇలాంటివి తినవటం ఇలాగ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే న్యాచురల్ గానే కొంత ఉపశమనం వస్తుందండి వాటికి సపోర్ట్ గా ఈ మెడిసిన్స్ కనుక తీసుకుంటే చక్కగా నైన్టీ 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 ఫైవ్ నైన్టీ పర్సెంట్ పైన ఫలితాలు వచ్చి ఉపశమనం రావడానికి చక్కని అవకాశం ఉందండి సోకి నొప్పులతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే సార్ చెప్పిన ఈ ప్రికాషన్స్ అనేవి పాటించండి ఫుడ్ హ్యాబిట్స్ అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్ తో కూడా మనం వాటి కూడా దూరం చేసుకోవచ్చని చెప్తున్నారు మరి ఇంకొన్ని వీడియోస్ మీకు అవేర్నెస్ కల్పించేలాగా చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సార్ నమస్కారం